హాయ్ ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఈ ఛానల్లో మామూలుగా నేనైతే ఫుడ్ వీడియోస్ చేద్దాం అనుకున్నాను, కానీ మేము గేదెల వ్యాపారం చేయడం వల్ల ఫుడ్ వీడియోలు చేయడం కొంచెం కష్టంగా ఉంది. అలాగే మేము గేదెల వ్యాపారం చేయడం వల్ల గేదెలు ఎవరికైనా డైరీ పెట్టాలనుకునే వాళ్ళకి, అలాగే రైతులకి, అలాగే అగ్రికల్చర్ చే చేసే వాళ్ళకి గట్టా గేదెలు కావాలంటే మన దగ్గర ప్రతి వారం కొత్త కొత్త గేదెలన్నీ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గేదె అయితే ఇది ఇది మలిచూరు పోతు పిల్లనైతే పెట్టింది. ఈ గేదె వచ్చి మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఎనభై ఐదు వేల రూపాయలకి అవైలబుల్గా ఉంది. మేము ప్రతి వారం మంగళవారం మామిడాడ సంతలో అయితే వీటిని సేల్ చేస్తూ ఉంటాం. ఎవరికైనా డైరీ ఫామ్ నడపాలనుకున్న వారు హైదరాబాద్లో గట్టా ఉండేవాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. కాంటాక్ట్ అయ్యి మీరు మీకు నచ్చిన దాన్ని కొనుక్కోవచ్చు. ఆన్లైన్లో పే చేసి డెలివరీ చేయమన్నా కూడా చేయడం జరుగుతుంది. ఇది చిన్న కొమ్ముతో బుర్ర చాలా మంచిది. ఇది ఉదయం మూడు లీటర్లు, అలాగే సాయంత్రం మూడు లీటర్లు పాలైతే ఇస్తుంది. మలిచూరు ఇది. ఇది దూడపిల్ల పోతునైతే పెట్టింది. దూడ కూడా చాలా ఆరోగ్యంగా నీట్గా ఉంటుంది. ఒకవేళ రైతులు ఎవరైనా కావాలనుకుంటే డైరీ నడపాలనుకున్న వాళ్ళకి ఈ మాత్రం పాలు ఇచ్చి గేదె అయితే సరిపోదు, కానీ తక్కువ రేట్లో అయితే ఇది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. కానీ రైతులకైతే ఇంట్లో పిల్లల కోసం, పసిపిల్లలు ఉన్న వాళ్ళకి గట్టా పాలు కోసం అయితే ఈ గేదె చాలా బాగుంటుందని చెప్తున్నాను. ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు అయితే ఇస్తుంది ఇది. ప్రస్తుతం ఎనభై ఐదు వేలు అయితే ధర ఉంది ఇది. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్ ద్వారా, అలాగే స్క్రీన్ మీద కూడా ఫోన్ నెంబర్ ఇస్తాను, దాని ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. కాకినాడ అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు అయితే సింపుల్గా డైరెక్ట్ వచ్చి మీరు చూసుకుని మా దగ్గర కొనుక్కో కొనుక్కోవచ్చు. ప్రతి వారం కూడా కొత్త కొత్త గేదెలన్నీ వస్తూ ఉంటాయి. వాటిని వీడియోలో మీకు వీడియో ద్వారా దాని ప్రైజు అలాగే క్వాలిటీ కూడా మీకు వివరించడం జరుగుద్ది. ఒకవేళ మీకు ఇంకా బోలెడంత ఇన్ఫర్మేషన్ కావాలంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.